ఓకే. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ రోజువారి చెప్పి ఆ జీవితంలో పరమాత్ముడిచ్చిన ఉపదేశాలను మనోస్థితిలో మనసుని ఎలా ధైర్యంగా ఉంచుకోవాలి, ఆధ్యాత్మిక మార్గంలోకి ఎలాగ ప్రయాణం చేయాలి, భౌతిక జీవితాన్ని ఎలా సుఖమయం చేసుకోవాలని సాధన చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏడవ అధ్యాయం పదిహేడవ శ్లోకం. ఈ అధ్యాయంలో మనకి జ్ఞానము విజ్ఞాన యోగము అంటారు. అంటే జ్ఞానాన్ని విజ్ఞానాన్ని కలుపుకోవంటే యోగము అంటే రెండింటిని కలిపి వచ్చేది అని అర్థం. జీవాత్మ పరమాత్మని చూస్తామే యోగము అని అంటాం. మరి ఇక్కడ జ్ఞానం విజ్ఞానంగా అంటే జ్ఞానాన్ని అనుభవ జ్ఞానంగా ఆచరించి అది విజ్ఞానంగా మార్చుకోవడమే యోగము అని కృష్ణ పరమాత్మను మనకి తెలియజేస్తున్నారు. అందుకని ఏం చేస్తారు, నేను జలంలో ఉన్నాను అని అంటారు. జలంలో పరమాత్మ తత్వాన్ని నువ్వు తెలుసుకొని ఆ జలం యొక్క స్థితిని, ఆ జలంలో ఉన్న రుచిని నువ్వు అనుభవించగలిగితే అది నీకు విజ్ఞానంగా మారిపోతుంది. అలాగా ప్రతి దగ్గర నేను ఉన్నాను అని చెప్తారు. భూమిలోని సువాసన నేనని చెప్తారు, అగ్నిలోని తేజస్సును నేనంటారు, తపస్సులోని తపస్సు తపస్విల్లోని తపశ్శక్తిని నేనంటారు. సో ఆ తపశ్శక్తి అంటే ఏంటి? అది నువ్వు అనుభవ జ్ఞానంలో తెచ్చుకున్నావు అనుకో, ఆ శక్తి దైవతత్వాన్ని నిండి ఉందనుకో, then you can realize God. అంటే దేవుణ్ణి నువ్వు తెలుసుకోగలుగుతావు, దైవశక్తిని తెలుసుకోగలుగుతావు. ఇది శాస్త్రీయంగా ప్రూవ్ చేయమంటే ఎవరి వల్ల కాదు. ఇది ఎవరికి వారు అనుభవపూర్వకంగా తెచ్చుకోవాల్సిందే. ఆ మార్గంలోనే నిన్న మనకేం చెప్పారు, పదహారవ శ్లోకంలో నాలుగు రకాల భక్తులు ఉంటారు. ఒకళ్ళు అంటే తత్వం అంటే ఏం చెప్పాలి, అర్ధార్థి అంటే బాగా డబ్బులు కావాలని, సుఖం కావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. ఆ అలాగే ధ్రువుడు, విభీషణుడు, సుగ్రీవుడు ఉదాహరణగా చెప్తూ ఉంటారు. అలాగే ఆర్తులు అంటే కష్టం నుండి బయటికి దాటించండి అని చెప్తూ ఉంటారు. మీరు గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు, ద్రౌపది, వీళ్ళందరూ ఆర్తులు అంటే ఎక్కడా ఎక్కడా కూడా వాళ్ళకి జీవితంలో అవకాశం రాదు. ఎలా అయినా దీని నుండి బయటపడాలి, నన్ను రక్షించు, దాన్ని బయటపడేయగలిగే శక్తి నువ్వు, నన్ను కాపాడు అని ఆర్తితో మనం అడుగుతూ ఉంటాం. మీరు చూడండి, ఆ రోగంలో ఉన్న వాళ్ళు, అవమానాలు పాడిన వాళ్ళు ఎన్ని అవమానాలు భరిస్తూ ఉంటారండి. ఒంటరితనంలో ఉన్న వాళ్ళు, ఇలా చాలా రకాల స్థితులు జీవితంలో మనిషి అనుభవిస్తూ ఉంటాడు. అది సమాజంలోనో లేకపోతే మన చుట్టూ ఉన్న కర్మబంధాలు, మన వాళ్ళ అని అనుకుంటూ ఉన్న ఈ శరీరానికి సంబంధించిన వాళ్ళతోనో అనేక స్థితుల్లో మనం అవమానాలకి గురి అవుతూ ఉంటాం, ఒంటరితనానికి గురి అవుతూ ఉంటాం, లేదా నష్టం చేసే వాళ్ళు నష్టపోతూ ఉంటాం. వీటిలాంటి సమయాల్లో మీరు ఆర్తిగా కనుక పరమాత్మని పిలిస్తే ఆ కష్టం నుండి దాటించడానికి పరమాత్మని చూడగలుగుతారు. అలాగా ఆర్తులు, తర్వాత జిజ్ఞాసులు అని అంటాం. అంటే పరమాత్ముడు ఎలాంటి వారు, అలాగే నేను మోక్షాన్ని ఎలా పొందాలి. It's very important కదా. సో నేను మోక్షాన్ని పొందడమే నాకు చాలా ముఖ్యము అని అనుకుంటే పరీక్షిత్ మహారాజు ఆయన పరిపూర్ణమైన జ్ఞానాన్ని, చక్కటి జీవితాన్ని జీవించారు. ఆయన రాజ్యంలో ఎలా ఉంటుంది అంటే ఎవ్వరికీ దుఃఖం అనేది ఉండదు. అలాంటి ఒక గొప్ప రాజు శాపానికి గురి అయినప్పుడు జిజ్ఞాస కలిగింది. అసలు ఏంటి ఈ శాపం, ఏం నేను ఇంత మంచి పని చేసి ఒక చిన్న తప్పుకి ఇంత పెద్ద శిక్షయా, ఎందుకు అలా శిక్ష వేస్తున్నారు అని. అసలు పరమాత్ముడు అంటే ఎవరు, శిక్ష వేసేది ఎవరు, చేసేది ఎవరు, అసలు జీవితం అంటే ఏంటి, జీవితం చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, సో ఈ మధ్యలో ఉన్న నాటకం ఏంటి, వీటన్నిటి వివరాలు ఎలా నేను ఈ యొక్క జీవన ముక్తిని పొందాలి, అసలు జీవన్ముక్తి అంటే ఏంటి, ఇలాంటి జిజ్ఞాస మనలో చాలా మందికి ఉంటుంది. ఇంకా చాలా మంది సాధన చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఆత్మ అంటే ఏంటి, శరీరం నుండి సోల్ బయటకు వచ్చిన ఎక్స్పీరియన్సెస్ చాలా మందికి ఉంటాయి. అది ఒక జిజ్ఞాస. అది జిజ్ఞాస ఉన్న వాళ్ళకి సోల్ బయటకు రావడం తెలుస్తుంది. అదే మీ సోల్ బయటకు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, అది మీకు తెలియదు. సో ఆ పర్స్పెక్టివ్ లో సో జిజ్ఞాసులు ఉంటుంటారు. వాళ్ళు కూడా పరమాత్మ చైతన్యాన్ని చూడగలుగుతారు. కానీ భక్తితో కూడిన జ్ఞాని ఉంటాడు చూడండి, అతనిని పరమాత్ముడు ఇష్టపడుతున్నాడు అని చెప్తారు. ఎందుకని భక్తితో కూడిన జ్ఞానిని పరమాత్ముడు ఇష్టపడుతున్నాడు, అందరినీ ఎందుకు ఇష్టపడడు? ఈ విషయాన్ని ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఉమ్.
తేషాం జ్ఞానీ నిత్యయుక్తః ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞాని నోత్యర్థం అహం స చ మమ ప్రియః. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఏమన్నారు? ఈ చతుర్విధ భక్తుల్లో నిరంతరము నాయందే ఏకీభావ స్థితుడై అనన్య భక్తియుక్తుడైన జ్ఞాని అత్యున్నతమైన వాడు. ఏలననగా నన్ను నా తత్వమును తెలుసుకొని జ్ఞానికి నేను తెలుసుకున్నవాడు, అలాగే నన్నే ఇష్టపడేవాడు, అట్లా ఇష్టపడేవాడిని నేను కూడా ఇష్టపడతాను. సో అంటే ఏంటి, మిగతా వాళ్ళందరినీ ఇష్టపడరా అంటే అది రేపటి శ్లోకంలో మనకి వివరిస్తారు. మన వెంటనే అనుమానం అంటే ఏంటి, అయ్యో మేము జ్ఞాని కాదు కదా, సో కాబట్టి నన్ను ఇష్టపడ్డా కృష్ణ పరమాత్మని అనుకుంటాం, సహజమే కదా. సో అలా కాదట. ఏంటి అసలు జ్ఞానిని ఎందుకు ఇష్టపడతాడో తెలుసు అంటే మనం అటువంటి స్థితిలో ఉండాలి. జనరల్ గా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం దేవుడు మన్ని ఇష్టపడే స్థితిలోకి మనం ఎదగాలి. అంతేకాని మనం ఒకళ్ళు ఇష్టపడాలని మనం కోరుకోవడానికి అవ్వదు.
మనము దేవుడు మనల్ని ఇష్టపడే స్థితికి మనం వెళ్ళాలి. ఆ స్థితికి వెళ్ళిన వాడే భక్తితో ఉన్న జ్ఞాని, అంటే జ్ఞాన భక్తులు అని చెప్పాలి. ఎందుకని వాళ్ళంటే చాలా ఇష్టము? ఎందుకంటే వాళ్ళంటే చాలా ఇష్టము అంటే వాళ్ళు ఏకీభావ స్థితిలో ఉంటారు అని చెప్తారు. అంటే ఇప్పుడు మీకు ఎవరైనా వచ్చారండి, మీకు మంచి ఆఫర్ ఇస్తా అన్నారు, మీరు ఏదో పని చేసుకుంటూ ఉన్నారు. ఆ పని చేసుకుంటున్నప్పుడు మీకు డబ్బులు ఇస్తాము అని అన్నారు. దానివల్ల మీకు లాభం రావచ్చు. కానీ ఆ పని చేయడం నీకు ఇష్టం. ఆ డబ్బులు ఇవ్వడం వల్ల ఆ పని, ఆ ఇష్టమైన పని ఇంకొకరికి అప్పచెప్పేస్తున్నావు. టెంప్ట్ అయిపోతున్నావు కదా. తర్వాత ఏం చేస్తావు? నీకు ఇష్టం లేని పని మళ్ళీ మొదలు పెట్టుకుంటావు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ ప్రాపంచిక విషయాల్లో నీకు ఎవరిష్టం అని కనుక ఆ జ్ఞాన భక్తుడిని అడిగారు అనుకోండి, పరమాత్ముడు సత్యము, అందరికన్నా ఎవరు ముఖ్యము? పరమాత్ముడు సత్యము. మీరాబాయి ఎన్ని ఆ పాటలు రాసిందండి? ఎంత జ్ఞానం లేకపోతే పరమాత్ముడు గురించి అన్ని పాటలు రాస్తుంది చెప్పండి? త్యాగరాజ కీర్తనలు అసలు ఎంత బాగుంటాయి. అతనికి ఎంత జ్ఞానం ఉంటే ఆ ఆ కీర్తనలు రాయగలుగుతారు? ఏ జ్ఞాని ఏ అజ్ఞాని అలా రాయగలుగుతారా? పరమాత్ముడి గురించి తెలియని వాడు అలా రాయగలుగుతారా? రాయలేరు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆర్తితో ప్రతి అందు పరమాత్ముడినే చూస్తాం మొదలు పెడతారు. సో అలాంటి భక్తుల్ని ఇష్టపడుతున్నాను అని చెప్తున్నారు. ఎందుకు? ఇంకా ఒక్క కొంచెం చూడండి, ఈ లోకంలో ఏదైనా ప్రియమైనది ఉంది అంటే అది కృష్ణుడే. మీ ముందుకొచ్చి మీ పిల్లలు, మీరు భక్త తుకారంని చూడండి, భార్య పిల్లలు అందరూ ఉంటారు. ఏమంటాడు? ఎవరంటే ఇష్టం అంటే పాండురంగడు. భార్యకు చెప్తాడు, పాండురంగడు వస్తున్నాడు, పొద్దున్నే మనం పుష్పక విమానం ఎక్కి వెళ్ళిపోతామని. భార్య ఏమంటుంది? నువ్వు భ్రమలో ఉన్నావు అంటుంది. భార్య అంటే ఇష్టం లేదా అతనికి? ఇష్టమే ఉంది కదా, చెప్పాడా లేదా? కానీ ఆమె నమ్మలేదు. కానీ ఇతను నమ్మాడు, పాండురంగడు వస్తాడని నమ్మాడు. నమ్మకంలో జ్ఞానంతో జీవించే వాళ్ళంటే పరమాత్ముడికి చాలా ఇష్టం. ఈ మాట అనంగానే జ్ఞానికి కష్టాలుండవా అనే మాట మొహం అందరికీ ఒక డౌట్ వస్తుంది. కష్టంలో కూడా జ్ఞానంతో దైవాన్ని చూడగలగడం. నువ్వు చాలా పాఠాలు నేర్చుకోవాలండి. మనం ఇంత మాట్లాడుకుంటున్నాం కదా అని మనకు అన్నీ తెలుసు అనుకోవడం అవివేకం. చాలా పాఠాలు తెలుసుకోవాలి. అది భౌతిక స్థితిలోనే కాదు. ఇప్పుడు మీరు ఒక సైంటిస్ట్ ఉన్నారనుకోండి, అందరు సైంటిస్టులకి అన్నీ తెలియవు. వాళ్ళు ఏ ఫీల్డ్లో పనిచేస్తుంటే వాళ్ళకి అందులో బాగా తెలుసు అంతే.
అర్థమైందా? కానీ అలాగే మీరు అన్ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజినీర్లు ఉన్నారు, వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి అన్ని టూల్స్ వచ్చా? అందరికీ అన్ని వచ్చా? ఏం రావు. వాళ్ళు ఏదైతే వర్క్ చేయాలో అది నేర్చుకుంటారో, అలా వర్క్ చేస్తూ ఉంటారు. కానీ ఆధ్యాత్మిక తత్వంలో అన్నిటికీ మూలం పరమాత్ముడే అని నమ్మడం ఒక గొప్ప జ్ఞానం. నిన్నెవరు రక్షిస్తున్నారు అని అడిగితే నా కుటుంబం అని కొంతమంది చెప్తారు. మా నాన్న, మా అమ్మ, మా పిల్లలు వీళ్ళు. అదే కనుక జ్ఞాన భక్తుడిని అడిగితే కృష్ణ. నీకెవరు అన్ని సమకూరుస్తున్నారు? కృష్ణ. నువ్వు మరి ఎందుకు కష్టాలు పడుతున్నావు? కృష్ణ. నువ్వేం నేర్చుకుంటున్నావు? కృష్ణ. కృష్ణుడు నేర్పిస్తున్నాడు సత్వగుణంలో. మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను చూడండి. ప్రాపంచికంలో డెబ్బై శాతం ఎనభై శాతం మంది ఉంటారు. ఒక ఇరవై శాతం మంది ఆధ్యాత్మిక మార్గంలో ఉంటారు. ఆ ఇరవై శాతం ఆధ్యాత్మిక మార్గంలో, సత్యంలో, ధర్మంలో, దైవాన్ని తెలుసుకోవాలని ప్రయాణం చేసే ఆ ఇరవై శాతం మంది భూమి మీద ఉండబట్టి ఈ డెబ్బై శాతం మంది సంతోషంగా బతకడం జరుగుతుంది. ఎందుకని? వాళ్ళ ఊర్జ ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క తేజస్సు ఎలా ఉంటుంది, వాళ్ళు నిరంతరం అన్నింటిలో దేవుని దైవాన్ని చూస్తూ ఉంటారు. వాళ్ళు ఈ సృష్టిలో నీ చుట్టూ ఉన్న ప్రాంతాల్లో ఏం చేస్తారు? పాజిటివ్ ఆరా క్రియేట్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. అంత ఈజీ కాదు. They create positive aura. ఎంత అంటే ఎంత చెడ్డవాడికి కూడా ఒక్క నిమిషం ఆగి ఆలోచిద్దాం అనుకునే అలాగ ప్రజల్లో సమతుల్యతని తీసుకురావడానికి వాళ్ళలో ఉన్న సత్వగుణం చాలా ఉపయోగపడుతుంది. ఎట్లాగా? శ్రీల ప్రభుపాదుల వారు మీకు అనేక చోట మీరు ఇస్కాన్ మందిరాలు చూస్తారు. వెళ్తారా? ఏదో ఒక రకంగా అక్కడ కాస్తో కూస్తో నేర్చుకుని వస్తారా? ఇక్కడ ఇది నేర్చుకున్నాం, ఇప్పుడు పిరమిడ్ సొసైటీ ఉంది, పిరమిడ్ అక్కడ ఏదో ఆత్మనో జ్ఞానమనో ఏదో నేర్చుకుని వస్తున్నారా? రైట్? లేదు. శంకర పీఠ పీఠాములకి వెళ్ళండి, అసలు పాండిత్యం గురించి, సత్యం గురించి, అమ్మవారి గురించి, అసలు కంచి కామకోటి పీఠ యొక్క ఆన్లైన్లో వాళ్ళు రాసే పుస్తకాలు ఒకసారి చదువుకోండి. మనం అంత అన్న ఉపనిషత్తులు అవన్నీ చక్కగా విశ్లేషించి ఎన్నో ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి. అవి చదువుతున్నప్పుడల్లా ఎంతో కొంత జ్ఞానం వస్తుందా? వీళ్ళందరూ ఆ ఇరవై శాతం ఉన్న వాళ్ళు ఈ డెబ్బై శాతంలో ఉన్న జనులకి సత్వగుణం మీద, సత్వగుణంలో ఎలా జీవించాలని నేర్పిస్తూ ఉంటారు. లేకపోతే ప్రతి ఒక్కడు లాక్కుని తింటమే ఉండిపోతుంది.
ఎప్పుడైతే అరాచకం పెరుగుతుందో సమతుల్యత ఏదో ఒక రకంగా ఏర్పాటు చే చేయబడుతూ ఉంటుంది ఎవరో ఒకళ్ళ ద్వారా ఏదో ఒక స్థితిలో. అలాగా జీవితంలో ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు కూడా సమతుల్యత ఏర్పడుతూ ఉంటుంది. ఈ ఏకీభావాన్ని ఏంటి ఈ జ్ఞాన భక్తుల్లో ఉంటుంది. అందుకని వాళ్ళు చాలా ఇష్టమైన వాళ్ళు. ఎందుకని వాళ్ళని వాళ్ళు అభివృద్ధి చేసుకుంటారు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలాంటి అభివృద్ధి అంటే అలాంటి ఉత్తమమైన స్థితిలోనే ఉండాలి అని కోరుకుంటారు. అలా ఉంటేనే ఇష్టం. చూడండి, మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం, మీరు సాధన చేస్తూనే మాట మీద అదుపు పెట్టుకుంటేనే మనం ఇక్కడ ఇలాంటి సాధనను కొనసాగించగలుగుతాం. లేకపోతే ఎలా సాగించగలుగుతాం? తెలుసుకున్నంత మాత్రాన ఏం లాభం? జ్ఞానభక్తుడు ఏం చేస్తాడు? ఆచరిస్తాడు. ఆచరించి భగవతత్వాన్ని పూర్తిగా తెలుసుకుంటాడు. కష్టంలో, నష్టంలో, సుఖంలో, ప్రతి వ్యక్తిలో, ప్రతి క్షణంలో. అందుకని కష్ట నష్టాలకి వీటికి పరమాత్ముడే కారణమని లేకపోతే ఎవరో కారణమని కాకుండా వాటి యొక్క తత్వాన్ని తెలుసుకుని జ్ఞానాన్ని పొంది ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటాడు. అందుకని పరమాత్ముడికి ఇష్టం. సో ఎవరైతే ఏకీభావంతో ఒక లక్ష్యం మీద అది ధర్మానికి దైవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారో అటువంటి వారంటే పరమాత్ముడికి ఇష్టం. అందుకని ఏం చేయాలా? జీవితంలో ఎవరు ముఖ్యం? కృష్ణ, కృష్ణతత్వం, కృష్ణతత్వంలో జీవించడం, ఇవే ఇష్టం. ఆ కృష్ణతత్వంలో జీవిస్తే మీ ఇల్లే బృందావనం. అర్థమైందా? అలాంటి ఒక ప్రయాణం మనం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణ.